వీక్షకులకు నమస్కారం. రాగి వెజిటబుల్ చపాతీ అన్నమాట. ముందుగా క్యారెట్లు, ఆలుగడ్డలు, చిలకడ దుంప నేను చక్కగా మెత్తగా ఉడకపెట్టేసుకున్నాము. ఉడకబెట్టిన దాన్ని ఇలా పేస్ట్గా చేసేసుకున్నాము. కావాలంటే దీన్ని తురుము కూడా వేసుకోవచ్చు. తురుము కన్నా ఇలాగ ఈజీగా అయిపోతుందని ఇలా పేస్ట్ చేసేసుకున్నాం అనమాట. తర్వాత దీన్ని ఉల్లిపాయల్లో వేసి చక్కగా కూరలాగా చేసేసుకున్నాము. దీన్ని వేయించిన ఉల్లిపాయల్లో ఈ క్యారెట్ పేస్టు, అది ఆలుగడ్డలు, స్వీట్ పొటాటో పేస్ట్లు వేసి కలుపుకునివ్వాలి. ఇది రాగి పిండి గోధుమ పిండి మిశ్రమం అనమాట. ఒక వంతు గోధుమ పిండి, రెండు వంతులు రాగి పిండి తీసుకున్నాం. కానీ కలిపేటప్పుడు చూసుకోవాలి, ఎందుకంటే పామ ఉండలు పామేటప్పుడు ఒత్తుకునేటప్పుడు ముక్కలు అయిపోతూ ఉంటాయి, రాగి పిండి ఎక్కువగా ఉంటే. అందుకని అది చూసుకుని గోధుమ పిండి కలిపి సరి చూసుకుని కలుపుకుంటూ ఉండాలన్నమాట. దీన్ని చక్కగా నూనె వేసుకుని కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో వెజిటేబుల్స్ ఉన్నాయి, స్వీట్ పొటాటో రుచి, క్యారెట్ రుచి, అలాగే ఆలుగడ్డ ఫ్లేవర్ వస్తుంది, గోధుమ పిండి, రాగి పిండి ఇది కూడా వస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్.